నమస్కారం. వర్షం బాగా పడుతుంది కదా, పిల్లలు కూడా ఇంటికాడ ఉండే. ఇవాళ సండే కదా, నాటుకోడి కోసం తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ హైదరాబాద్లో నాటుకోడి అసలు దొరకదు, అందుకనే దాని గురించి పోతున్నాం. ఒకసారి అటు చూపించమ్మా ముందరికి. వర్షం చూడండి ఇక్కడ ఎట్లా పడుతుందో. 2 డేస్ నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉంది, నిన్న ఉదయం నుంచి. ఇక పిల్లలకు కూడా హాలిడే అంటారు రేపు, చూడాలి మరి ఏందనేది. ఇక్కడ మాత్రం భారీగానే పడుతుంది. ఇంకా ఇప్పుడే కొంచెం తుప్పిరి తుప్పిరి వస్తుంది అనమాట. ఇది పరిస్థితి. మీరు చూడండి, ఇక్కడ వాటర్ కూడా మీ కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ఇక్కడ వాటరు, ఇగో వాటర్ అనమాట. ఓకే, ఎదురుగా తినాలి ఆపోజిట్. ఇగో మీరు చూస్తారు కదా, వర్షం వస్తూనే ఉంది నాన్ స్టాప్గా. ఇక వర్షం వచ్చిన రోజు ఇక్కడ ఏంటంటే ఎక్కువ కార్లలో తిరుగుతారు కాబట్టి ఇక కార్ ట్రాఫిక్ కూడా బాగానే ఉంటుంది. చూడాలి, అక్కడ కూడా ఎప్పుడు ఒక్కనే తీసుకొని వస్తుంది, లాంగ్ ఉంటుంది అనమాట నాటుకోడి. మరి అక్కడ కూడా ఉన్నాయో లేవో, ఈ వర్షాలకు తెచ్చిరో తెలియదు, అర్థం కావట్లే. ఈ పల్లెటూరులో నుంచి తెస్తారనమాట. కేజీ వచ్చేసి 600 ఎమ్మట అమ్ముతారు. చూడాలి, ఒక్క నిమిషం బంద్ చేయి. ఇది హయత్ నగర్ ఏరియా అనమాట. మనం ఉండేది ఇక్కడ హయత్ నగర్, హైదరాబాద్ హయత్ నగర్లో. ఇక్కడ ఎప్పుడెప్పుడు బాగుంటుంది అనమాట ఏరియా, చాలా ప్రశాంతంగా ఉంటుంది హయత్ నగర్. ఇదేంటంటే ఇటు నుంచి విజయవాడ, గుంటూరు, ఆంధ్ర నుంచి వచ్చే మ్యాక్సిమం ఇటు సైడ్ వచ్చేటోళ్ళు ఇది ఫస్ట్ టచ్ అవుతుంది అనమాట హైదరాబాద్కి హయత్ నగర్ అనేది. ఇప్పుడు మీరు చూస్తారు కదా బిల్డింగ్లు అవే చుట్టూ కనిపించేవి. చూడాలి, ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, ఇగో హైదరాబాద్ ఏదో హైదరాబాద్ డెవలప్ అయింది డెవలప్ అయింది అంటుంటారు కదా. ఈ డెవలప్ అయిన దాంట్లో మీరు చూడండి, హైదరాబాద్ హయత్ నగర్ చౌరస్తాలో సెంటర్లో కూడా ఇక్కడ మొత్తం గుంటల రోడ్లు, ఇక్కడ కూడా సిమెంట్ రోడ్డు వేయలేని పరిస్థితి ఇప్పటి వరకు. మ్యాక్సిమం అంతా డెవలప్ అయిందంతా కేసీఆర్ హయాంలో అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన కాంచి అయితే ఏం లేదు, అసలు జీరో అనమాట డెవలప్మెంట్ అని. జాగ్రత్త వాడుతుంటే ఈ స్తంభాల దగ్గరికి ఎవరు పోకండి. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో కంపల్సరీ చాలా ప్రాబ్లం ఉంటుంది కరెంటు తోటి. మన ఇళ్ళలో కూడా వస్తుంది అనమాట ప్రాబ్లము. అందుకనే మీరు కొంచెం ఆలోచించుకొని ఈ కరెంట్ స్తంభాల దగ్గరికి అయితే పోకండి. చాలా చిన్నపిల్లల్ని కూడా మీ పిల్లల్ని పంపించకండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇంకా ఇది హయత్ నగర్ చౌరస్తా అనమాట. ఇది బస్ స్టాండ్ మీరు చూస్తారు కదా, ఇదంతా ఇది మెయిన్ రోడ్డు. ఇది మీకు కనిపించేదంతా ఇది మెయిన్ రోడ్డు అనమాట. ఇంకా ఇటు ఇప్పుడు ఇటు వెళ్తున్నాం కదా, ఇటు విజయవాడ గుంటూరు అనమాట వెళ్ళాల్సింది. మా నల్గొండ కూడా ఇటే అనుకోండి వెళ్ళేది, ఇటే వెళ్ళేది. ఆ చికెన్ షాప్ కోసము ఏంటంటే ఎక్కడ చూసినా కానీ ఫామ్లో పెంచినవి ఉన్నాయి అనమాట. ఒరిజినల్ది ఉండదు, ఎప్పుడు ఒక 3 కిలోమీటర్స్ ఇవతలు ఉంటుంది. పోయి తీసుకొస్తాను పోతున్నాను అనమాట.
మీ కళ్ళ ముందర కనిపిస్తూనే ఉంది కదా, ఇదంతా హైవే హయత్ నగర్ చౌరస్తా అనమాట. హయత్ నగర్ ఏరియా ఇదంతా హైదరాబాద్లో స్టార్టింగ్ ఏరియా అనమాట. హైదరాబాద్కి అటు నుంచి విజయవాడ నుంచి వస్తున్నా కానీ స్టార్టింగ్ ఏరియా అనమాట. అంటే మా ముందలు ఉంటాయి, but main start area LB Nagar, దీని తర్వాత ఎల్బీ నగర్ వస్తుంది అనమాట. మెయిన్ ఏరియాస్ ఇవన్నీ. ఇది పరిస్థితి ఇక్కడ మీరు ఓకేనా? నడిచి బాబా మన కారు ఉంది కాబట్టి బయటికి వెళ్ళగలిగినాము, కానీ కార్ లేని వాళ్ళు ఇబ్బంది పడతా ఉర్రు పాపం.
కార్డు.
ఏం చేసే పొజిషన్ లేదు పాపం, వాళ్ళ పరిస్థితి చెప్పుకునేటట్లేదు ఈ వర్షానికి. చిన్న చిన్న జాబులు చేసేట వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణాతి దారుణంగా ఉంది. వాళ్ళు కంపల్సరీ జాబ్కి వెళ్ళాల్సిన పరిస్థితి, వర్షంలో తడుచుకుంటూనే వెళ్తుర్రు. అందరు మంచిగా ఉండాలనే నేను కోరుకుంటాను అన్నమాట. దేవుడు అందరు మంచిగా చూడాలని కోరుకుంటున్నా. ఇది ప్రజెంట్ పరిస్థితి ఇక్కడ. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. ఓకే మరే, బాయ్.